చాలా మంది గ్యాదర్ అయ్యారు, మీరు 3-4 మెంబర్స్ ఉన్నారు, లాఠీ చార్జ్ చేయండి, నో ప్రాబ్లం. ఇమీడియట్లీ కాల్ చేయండి. స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంటుంది, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంటుంది, కాల్ చేయండి అందరికి. ఏం ఒప్పుకోకూడదు, ఏం లాక్సిటీ, ఏం క్యాజువల్నెస్ మనం ఒప్పుకోకూడదు. ఏం చేయాలి, ఏం యాజ్ పర్ లా మనం చేయాలి, అదే మనం చేయాలి. అండ్ మనం ఇప్పుడు ఇది మర్చిపోవాలి, I'm from this place, నా నేటివ్ ప్లేస్ అది, నా కులం ఇది, నా మతం ఇది, వాళ్ళు వేరు వాళ్ళు, వాళ్ళు అది, అట్లా వద్దు. We are all police officers, we are all part of one team. చేస్తారా ప్రాపర్గా? చేస్తారా? నా గోల్ అంటే ఏంటి? I want Palnadu to be the best district, top 3 district లో ఉండాలి any type of good activities లో. Best in law and order police Palnadu district. ఇక్కడ మోస్ట్ పీస్ఫుల్ ఉంటే.